Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. భారతదేశంతో స్నేహం నటిస్తూనే అమెరికా ద్రోహం చేస్తోందా? భారత్పై ఆధిపత్యం కోసం ట్రంప్ ప్రయత్నిస్తున్నాడా? ఇలా అనేక అనుమానాలకు దారితీస్తుంది ట్రంప్ ప్రవర్తన. అయితే ట్రంప్ అనుసరిస్తున్న తీరుపై ప్రపంచ దేశాలు అసహనం వ్యక్తం చేస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అధికారం పొందిన తరువాత భారత్పై పగబట్టినట్లు కనిపిస్తోంది. ఇందుకు గత కొన్ని రోజులుగా ఆయన వ్యవహరిస్తున్న తీరే సాక్ష్యం. అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న భారత్ లాంటి దేశాలకు సహకారం అందించాల్సింది పోయి ప్రపంచ దేశాల ముందు భారత్ను తక్కువ చేసి మాట్లాడటం, పాకిస్తాన్ లాంటి ఉగ్ర దేశంతో పోల్చటం ఇటు భారతీయులకు అటు ప్రపంచ దేశాలకు మింగుడు పడటం లేదు. భారత్తో స్నేహం చేస్తూనే శత్రు దేశాలతో వ్యాపార లావాదేవీలు చేస్తున్నాడనే విషయం ఇప్పటికే రుజువైంది. కాగా ఈసారి మన భారతీయ రైతులకు నష్టం జరిగేలా తీసుకున్న నిర్ణయంతో నాలుగు కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లినట్లు రైతులు వాపోతున్నారు. అసలు విషయం ఏంటంటే, అమెరికా అధికారులు ఇండియా నుంచి వెళ్లిన దాదాపు పదిహేను కంటైనర్ల మామిడి పళ్లను రిజెక్ట్ చేస్తున్నట్లు తెలిపింది. అమెరికాలోని Los Angeles, San Francisco, Atlanta సహా మరికొన్ని విమానాశ్రయాలకు చేరుకున్న భారతీయ మామిడి పళ్లను సరైన డాక్యుమెంట్లు లేవనే కారణంతో పండ్లను నిరాకరించినట్లుగా అక్కడి అధికారులు తెలిపారు. దీంతో ఎగుమతిదారులు వాటిని వెనక్కి తీసుకెళ్లలేక, వదిలేయలేక తలలు పట్టుకొని కూర్చున్నారు పాపం. ఇటు మామిడి పళ్లను తిరిగి భారత్కు తీసుకురావాలంటే ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉండడంతో పాటుగా అక్కడి నుంచి తిరిగొచ్చేలోపే అవి పాడైపోయే అవకాశం ఉండటంతో వాటిని అమెరికాలోనే పడేయాలని వారు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ విషయంపై ఎగుమతిదారులు మాట్లాడుతూ తాము అమెరికా గుర్తింపు పొందిన కేంద్రానికే పండ్లు పంపామని, ఆ అధికారులు ఇచ్చిన ధృవీకరణను వారే అంగీకరించడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికా అధికారుల నుంచి క్లియరెన్స్ రాకుండా ముంబై ఎయిర్పోర్ట్లో వాటిని లోడింగ్ కూడా చేయరని, అలాంటిది లోడింగ్ చేసి తీసుకెళ్లాక రిజెక్ట్ చేయడం సరైన చర్య కాదని అన్నారు. ఇదంతా చూస్తూ ఉంటే అమెరికా అధికారులు కావాలనే వీటిని తిరస్కరించినట్లుందని ఎగుమతిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పాపం. ప్రస్తుతం అమెరికా తీసుకున్న ఈ నిర్ణయంతో తమకు కోట్లలో నష్టం వచ్చిందని వారు వాపోతున్నారు. అయితే ప్రస్తుతం అమెరికా, చైనా దేశాలు ప్రపంచంలో అగ్రగామి దేశాలుగా ఉండగా రష్యా, భారత్, జపాన్ లాంటి దేశాలు తరువాతి స్థానాల కోసం పోటీ పడుతున్నాయి. దీంతో చైనాను ఎలాగోలా అధిగమించలేమని చేతులెత్తేసిన ట్రంప్ ఇక భారత్పై పగబట్టినట్లుగా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం భారత్ తన ఆయుధ సంపత్తిని ప్రపంచ దేశాల సాయం లేకుండానే స్వతంత్రంగా అడుగులు వేస్తోంది. కనీసం అమెరికా సాయం కూడా తీసుకోవడం లేదు. దీంతో ట్రంప్ భారత్పై కక్ష కట్టి ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది.